బంగ్లాదేశ్‌లో మైనారిటీ హిందూ మహిళలపై దారుణాలు ఆగడం లేదు. తాజాగా కలిగంజ్ ప్రాంతంలో జరిగిన ఓ ఘటన అందరినీ షాక్కి గురిచేసింది. కలిగంజ్లో ఒక హిందూ వితంతు మహిళపై ఇద్దరు వ్యక్తులు అత్యాచారం చేసి తర్వాత ఆమె జుట్టుని కత్తిరించిన ఘటన ఇప్పుడు కలకలం రేపుతుంది. ఈ దారుణమైన ఘటన బయటికి రావడంతో బంగ్లాదేశ్‌లో మైనారిటీస్ భద్రత మీద మళ్లీ ప్రశ్నలు వస్తున్నాయి. పోలీస్ వివరాల ప్రకారం బాధితురాలు రెండున్నర సంవత్సరాల క్రితం షాహీన్ అనే వ్యక్తి మరియు అతని తమ్ముడి దగ్గర నుండి కొన్ని భూములు, ఒక ఇల్లుని కొన్నట్లు సమాచారం. ఆ రోజు నుండి షాహీన్ ఆమె మీద అసభ్యంగా ప్రవర్తిస్తూ నిరంతరం వేధింపులు చేస్తూ వచ్చాడని చెప్తున్నారు. గత శనివారం సాయంత్రం షాహీన్ మరియు అతని స్నేహితుడు హసాన్ బలవంతంగా ఆమె ఇంట్లో చొరబడి అత్యాచారానికి పాల్పడినట్లు తెలుస్తుంది. ఆ ఘటన తర్వాత ఇద్దరు కలిసి ఆమె దగ్గర డబ్బుల్ని డిమాండ్ చేశారు. ఆమె డబ్బులు ఇవ్వడానికి నిరాకరించడంతో ఆ ఇద్దరు వ్యక్తులు ఆమెను చెట్టుకి కట్టేసి జుట్టుని కత్తిరించారు. అంతేకాదు, ఈ దారుణాన్ని వీడియో తీసి మరీ సోషల్ మీడియాలో అప్లోడ్ చేసినట్లు పోలీసులు చెప్తున్నారు. ఈ హింస భరించలేక బాధితురాలు స్పృహ కోల్పోయినట్లుగా తెలుస్తుంది. దగ్గరలో ఉన్న ప్రజలు ఆమెను ఆసుపత్రికి తరలించినట్లు సమాచారం. ట్రీట్మెంట్ తర్వాత కొద్దిగా కోలుకొని ఆమె ఇద్దరు నిందితులపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలుస్తుంది. పోలీసులు చెప్పిన ప్రకారం ఆసుపత్రిలోనే ఫిర్యాదు స్వీకరించినట్లు, ఆ, కేసు అనేది రిజిస్టర్ చేశామని, నిందితులపై తగిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఈ ఘటనతో బంగ్లాదేశ్‌లో మైనారిటీ హిందూ సమాజంపై జరుగుతున్న దాడులపై మళ్ళీ అంతర్రాష్ట్రీయ ఆలోచనలు మొదలయ్యాయి. ఇప్పుడు ప్రజలు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, బాధితురాలికి న్యాయం జరుగుతుందా? ఇలాంటి దారుణాలు అసలు ఎప్పుడు ఆగుతాయి?